ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టువాడు దేవుడే. ఈరోజు వాగ్దానము సమస్తమును కట్టువాడు దేవుడే. ఆ రోజు అపోస్తలుడైన పౌలు చేత హెబ్రీ సంఘంతో మాట్లాడుతున్న దేవుడు ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుడిచ్చే గొప్ప వాగ్దానం ఏంటి? సమస్తమును కట్టువాడు. ఏం కట్టగలడు దేవుడు? బైబిల్ చెప్తుంది, ఒక ఇంటిని కట్టగలడు, ఒక జీవితాన్ని కట్టగలడు, పడిపోయిన విడిపోయిన జీవితాల్ని మరలా తిరిగి ఆయన కట్టగలడు. ఈ వాగ్దానం వింటున్న నీ జీవితంలో ఒకవేళ నీవు కూడా నీ ఇల్లు, నీ కుటుంబము, నీ జీవితము నీవు కట్టబడిన స్థితిలో లేవేమో, కానీ దేవుడు అంటున్నాడు, ఈరోజు సమస్తమును కట్టువాడు, అన్నిటినీ కట్టువాడు. ఈరోజు మనము జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభువారు ఈ భూమి మీద 3.5 సంవత్సర కాలములో ఎన్నో ప్రాంతాలకు వెళ్ళి ఆయన సువార్త ప్రకటించారు. ఆయన సువార్త ప్రకటించిన ప్రతి ప్రదేశంలో ఎన్నో అద్భుతాలు జరిగాయండి. అయితే యేసు ప్రభువారిని ఈ భూమి మీద ఉన్నటువంటి ఆనాడు యూదులు ఏమన్నారంటే, ఈయన వడ్లవాని కుమారుడు కాడా? ఈయన యొక్క తండ్రి యోసేపు కాడా? ఈయన యొక్క తల్లి మరియమ్మ కాదా? ఈయన సహోదరి సహోదరులు నాకు తెలీదా అని వాళ్ళు అంటున్నారు. అవును, యేసు ప్రభువారిని ఆ రోజు వాళ్ళు అన్న మాట, ఇతను వడ్లవాని కుమారుడు కాడా అని. అవును కదా. నిజంగా చెప్పాలంటే యేసు ప్రభువారు ఈ భూమి మీద ఉన్నప్పుడు తల్లి అయిన మరియా, ఇహలోకము తండ్రిగా ఉన్నటువంటి యోసేపు, ఈ యోసేపు చేసే పని వడ్రంగి పని. ఆయన నిజంగా యోసేపు చేయటమే కాదు కానీ ఆయన ఆ 30 సంవత్సరాల్లో యేసు ప్రభువారు కూడా ఈ వడ్రంగి పనిలో ఎన్నో ఎన్నో గొప్ప కార్యాలు జరిగాయి. యేసు ప్రభువారుని ఎంతోమంది ఎన్నో ఇండ్లు కట్టడానికి ఆ రోజుల్లో ఆహ్వానించారు.
అలాగనే చూస్తే నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఏ ఇల్లు కడితే ఆ ఇల్లు బాగుండేది. మీరు గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి ఒక విషయాన్ని గమనిస్తే ఆయన ఒక ఇంటిని కడితేనే అది బాగుంటే ఆయన ఏదైనా కట్టగలడు కదా, ఏ జీవితాన్నైనా కట్టగలడు కదా. మరి నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఇండ్లను కట్టగలడు, కుటుంబాన్ని కట్టగలడు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న మన జీవితంలో నీవు కూడా అనుకోవచ్చు, నా ఇంటిని కడితే బాగుండేది, నా కుటుంబాన్ని కడితే బాగుండేది, నా జీవితాన్ని కడితే బాగుండేది నువ్వు అనుకుని ఉండొచ్చు. బైబులు ఈ విధంగా సెలవిస్తూ ఉంది. ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభువారు ఆ 30 సంవత్సరాలు ఒకవేళ భౌతికమైన ఎండ్ల విషయంలో, భౌతికమైన నాగళ్ళ విషయంలో, నెట్టాడల విషయంలో, లేకపోతే ఎన్నో చక్కటి పనుల విషయంలో ఆయన కట్టి ఉండొచ్చు. కానీ 3.5 సంవత్సరాల్లో ఎన్నో కుటుంబాలని యేసు ప్రభు కట్టాడు. విడిపోయిన కుటుంబాలని, దురాత్మల చేత పీడించబడిన వాళ్ళని, రోగగ్రస్తుల్ని గమనించండి, దారిద్ర్యతలో పేదరికంలో ఉన్న వాళ్ళు, శాపాన్ని అనుభవించేవాళ్ళు, పాపపు జీవితంలో ఉన్న వాళ్ళని యేసు ప్రభు కట్టాడండి. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, అవును కదా, యేసు ప్రభు వారు భౌతికంగా కాదు ఆత్మీయంగా కూడా కట్టగలడు. ఈరోజు ఇదే వాగ్దానాన్ని ప్రభువారు చెప్తున్నారు నీకు. ఏమంటున్నారంటే గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఈరోజు అంటున్నాడు ఒక వాగ్దానము, నీ ఇంటిని నీ కుటుంబాన్ని ప్రతి పరిస్థితిని దేవుడు కట్టగలడు. నీ ఇంట్లో ఏ పరిస్థితులు ఉన్నాయో, నీ కుటుంబంలో ఏ పరిస్థితులు ఉన్నాయో, నువ్వు చేసే వాటిలో ఏ పరిస్థితులు ఉన్నాయో, ఇక ఏదైనా ఈ అప్పు తీరదో, ఇక ఏదైనా నీ ఇల్లు కట్టుకోలేను, ఏదైనా నా పిల్లలు మారరు, ఏదైనా సాధ్యపడదు, కట్టబడదు అనుకుంటున్నావేమో, కానీ నా దేవుడు అంటున్నాడు సమస్తమును కట్టువాడు ఆయనే. ఈరోజు ఒక వాగ్దానంగా చెప్తున్నాడు, నిన్ను, నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని దేవుడు కడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఎంతమంది ఈ వాగ్దానాన్ని ప్రభా తండ్రి రిసీవ్ చేసుకున్నారో, క్లెయిమ్ చేసుకున్నారో, ఒక్కొక్కరిని మీరు ఆశీర్వదించండి. ఒక్కొక్క కుటుంబాన్ని మీరు కట్టండి, ఒక్కొక్క జీవితాన్ని మీరు కట్టండి, ఒక్కొక్క ఇంటిని మీ మాట చొప్పున, మీ వాగ్దానము చొప్పున వాటిని కట్టండి అయ్యా తండ్రి. ఆత్మీయమైనటువంటి కట్టుబడిలో వారు ఉండాలి, ఆత్మీయ జీవితంలో వర్ధిల్లాలని ప్రార్థన చేస్తున్నాను. ఒకవేళ ఈరోజు ఎన్నో కుటుంబాల్లో శాంతి సమాధానం లేకుండా నాయన విడిపోయిన జీవితాలు, పరిస్థితులు నానా విధాలుగా ఉండి ఉండొచ్చు. ఈరోజు ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకుంటుండగా వారింట్లో ఒక ఆశీర్వాదముగా, న్యాయముగా, యోగ్యముగా, కనికరముగా, ఒక కృపతో, నీ శిలువ కార్యముతో ఒక్కొక్కరు కట్టబడునుగాక.
తండ్రి, ప్రతి ఒక్కరిని దీవిస్తున్నాం. ఈరోజు ఎంతమంది నాయన బర్త్డే జరుపుకుంటున్నారో వారి మీదకి ప్రభా దయనే కిరీటాన్ని ఇచ్చి మీరు ఆశీర్వదించండి. ఎంతమంది దంపతులు ఈరోజు వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో వారిని మరి ఒక సంవత్సరంలో నూతనపరిచి అన్యోన్యంగా అన్ని విధాలుగా సమస్తమును ప్రభు మీరు కట్టమని అడుగుతున్నాను. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.